అన్నదాత పోరు ర్యాలీకి అనుమతి లేదన్న పోలీసులు, అడుగడుగునా ర్యాలీని అడ్డగించిన పోలీసులు, పోలీసులను దాటుకొని ముందుకు సాగిన ర్యాలీ, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిని మరో వాహనంలో తరలించిన పోలీసులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రైతుల సమస్యలపై అన్నదాత పోరు కార్యక్రమానికి పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా నేడు జమ్మలమడుగు వైసీపీ కార్యాలయం వద్ద నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఆర్డీఓకు వినతిపత్రం ఇచ్చే కార్యక్రమానికి వైసీపీ శ్రేణులు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో నిన్నటి దినం పోలీసులు థర్టీ యాక్ట్ అమల్లో ఉన్నందున ర్యాలీలు, ధర్నాలకు అనుమతులు లేవని పోలీసులు ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే నేడు ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి నేతృత్వంలో అన్నదాత పోరు కార్యక్రమానికి వైసీపీ శ్రేణులు పార్టీ కార్యాలయం వద్దకు భారీగా చేరుకున్నారు. ఇంతలో జమ్మలమడుగు పట్టణ C I Naresh Babu, rural C I Bhaskar రెడ్డితో పాటు మరికొందరు పోలీసు అధికారులు ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డితో ర్యాలీకి అనుమతి లేదని సుమారు గంట పాటు చర్చించారు. అయితే ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి ఎవరు ఎన్ని కేసులు పెట్టినా అన్నదాత పోరు ర్యాలీని కొనసాగిస్తామని తేల్చి చెప్పారు. అనంతరం పార్టీ కార్యాలయం వద్ద నుండి వంద మీటర్ల ర్యాలీ ముందుకు సాగింది. వెంటనే పోలీసులు ర్యాలీని అడ్డుకున్నారు. వైసీపీ శ్రేణులకు పోలీసులకు మధ్య వాగ్వివాదం జరిగింది. అయితే పోలీసుల కన్నుగప్పి మరో మార్గం ద్వారా వైసీపీ శ్రేణులు తాడిపత్రి రోడ్డుపైకి చేరుకున్నాయి. తాడిపత్రి రోడ్డులో సైతం పలుమార్లు ర్యాలీని అడ్డుకున్నారు. అయినప్పటికీ ర్యాలీ ముందుకు కొనసాగింది. చివరకు జమ్మలమడుగు పోలీస్ స్టేషన్ వద్ద పోలీసులు భారీగా మోహరించి ర్యాలీని అడ్డుకున్నారు. పోలీసులు ర్యాలీని అడ్డుకోవడంతో ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి వైసీపీ శ్రేణులను రోడ్డుపై బైఠాయించాలని సూచించారు. పరిస్థితిని అంచనా వేసిన పోలీసులు రామసుబ్బారెడ్డిని వేరే వాహనంలో తరలించారు. ఆ తర్వాత వైసీపీ శ్రేణులు ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకున్నాయి. అప్పటికే ఆర్డీఓ కార్యాలయం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. రామసుబ్బారెడ్డి ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకున్న తర్వాత కేవలం కొంతమందికి మాత్రమే అనుమతిచ్చి ఆర్డీఓ కార్యాలయానికి అనుమతిచ్చారు. ఆ తర్వాత ఆర్డీఓ సాయిశ్రీ లేనందున ఏవో ఇక్బాల్ బాషాకు వినతిపత్రం అందించారు.